బీహార్లో గెలుపు కోసం ఇటు ఎన్డీఏ అటు మహాగఠబంధన్ అయితే తీవ్రంగా శ్రమించే శ్రమిస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు నరేంద్ర మోదీ గారు కూడా నమో యాప్ ద్వారా నిన్న బీహార్ మహిళలతో మాట్లాడడం జరిగింది. బీహార్ మహిళలంటే ఆ సభకు వచ్చినటువంటి వారందరితో కూడా మాట్లాడారు. ఎక్కువగా మహిళలు అయితే రావడం జరిగింది. బీహార్లో ఎన్డీఏ గెలుపు ఖాయం. అయితే అది ఎంత మెజారిటీతో ఉంటదనేది కూడా ప్రజల చేతిలోనే ఉంది. ప్రజలు ఈసారి ఎక్కువగా పోలింగ్కి హాజరవ్వాలి. గెలుపు అయితే ఎన్డీఏదే కానీ పర్సంటేజ్ పెరగాలి. గత ఇరవై సంవత్సరాలుగా కనీ విని ఎరిగిన రీతిలోనైతే గెలుపు అందుకోబోతున్నాం, ఇందులో ఎటువంటి సందేహం లేదని నరేంద్ర మోదీ అయితే నిన్న మాట్లాడడం జరిగింది. అలాగే నేను ప్రతి ఒక్క సభని కూడా నేను పరిశీలించాను. ఇంతకు ముందు కంటే ఎక్కువ జనం నా సభకైతే రావడం జరిగింది. నా సభకు కానీ లేదనుకుంటే మిగతా ఎన్డీఏ కూటమి నేతలు ప్రచారం చేసినటువంటి సభల్లో చాలా ఎక్కువ మంది వచ్చారు. అదంతా కూడా ఎన్డీఏ మీద మహిళలకి అలాగే బీహార్ ప్రజలకి ఉన్నటువంటి నమ్మకం. ఎప్పుడు చేయనంత అభివృద్ధి ఎన్డీఏ హయాంలో జరిగింది, అందులో ఎటువంటి సందేహం లేదు. బీహార్ ప్రజలు బీజేపీ మీద నమ్మకం ఉంచారు, ఎన్డీఏ కూటమి మీద నమ్మకం ఉంది వారికి. ఆటవిక రాజ్యానికైతే ఓటేసే ప్రసక్తే లేదు. ఆటవిక రాజ్యం కావాలో అభివృద్ధి రాజ్యం కావాలో వాళ్ళు ఇప్పటికే నిర్ణయించుకున్నారు కాబట్టి నేను ఈ విషయం చెప్పగలుగుతున్నానని ఆయన అయితే మాట్లాడారు మీడియాతో మాట్లాడుతూ. బీహార్ అనేది ఇటు ఎన్డీఏ కూటమికి అటు మహాగఠబంధన్కి కీలకం. ఎందుకంటే ఆర్జేడీ అధికారం కోసం చూస్తుంది అక్కడ బీహార్లో. కాంగ్రెస్ ఏంటి రేపు రాబోయేటటువంటి ఎన్నికల కోసం ప్రయత్నాలు చేస్తుంది. అక్కడ గెలిస్తే బీహార్లో మిగతా రాష్ట్రాలన్నింటి మీద ఆ ప్రభావం కనిపిస్తుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ అయితే ఇప్పుడు ఇక్కడ గెలుపు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అందుకే ఆర్జేడీ ఎన్ని ఆంక్షలు పెట్టినా ఏ విధంగా చేసినా సరే తలొగ్గాల్సి వచ్చింది కాంగ్రెస్కి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నరేంద్ర మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు ఒక విధంగా మహాగఠబంధన్కి కొంచెం భయాన్ని అయితే కలిగిస్తాయి, అందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే రెండు కూటములు కూడా తూకమేస్తే అటా ఇటా అన్న విధంగానే ఉన్నాయి. కాకపోతే నితీష్ కుమార్ మీద, ఎన్డీఏ మీద, పైగా అధికారంలో ఎన్డీఏ ఉంది కాబట్టి మూడు సార్లు వచ్చింది కాబట్టి ఇంకా మరో నాలుగు సంవత్సరాలు ఇంకా అధికారం ఉంది కాబట్టి ఎన్డీఏ కూటమి కేంద్రంలో ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఇటువైపు తిరిగే అవకాశాలు కూడా ఉన్నాయనే భయం కూడా ఇప్పుడు కాంగ్రెస్ ఆర్జేడీలో ఉంది.